ఫ్రెండ్స్, ఈరోజు స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. rose flowers ఎంత బాగున్నాయో చూడండి, కలర్ఫుల్ కానీ rose flowers లాగే ఉన్నాయి కదా. ఈ rose flowers ఎలా చేసుకున్నాము ఈ వీడియో చూసేయండి. ఎంత బాగా వచ్చినాయో చూడండి. rose flowers అచ్చు రోజెస్ లాగా ఉన్నాయి. క్రిస్పీగా కావాలనుకుంటే బాగా పల్చగా చేసుకోవాలండి. నేను కొంచెం సాఫ్ట్గా ఉండేలా చేశాను, క్రిస్పీగా అయితే లేవు. కలర్ రావడానికి మనం ఏమేమి వాడామో చూసేయండి. మరి రోజ్ కలరు మనం న్యాచురల్గా వేసామండి కలరు ఫ్లవర్స్కి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకునండి. బౌల్లో ఒక చిన్న కప్పుడు మైదా పిండి వేసుకోవాలండి. ఆ కప్పుతో వేసాను నేను మైదా పిండి. అందులో కొద్దిగా సాల్ట్ వేసండి, టే టేస్ట్కి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత నెయ్యి బాగా కాచి నెయ్యి వేసానండి రెండు టేబుల్ స్పూన్లు. అది వేడిగా ఉందండి, కొంచెం స్పూన్ ఇట్టు కలుపుకొని కొద్దిగా చల్లారాక మనం చేతితో బాగా శుభ్రంగా కలుపుకోవాలి. అది ఉండవ్వాలండి. మనం బాగా వేడి మీద కలిపితే మన చేయి కాలుతుంది కనుక కొంచెం చల్లారిన తర్వాత చేయి పెట్టుకుని ఉండలు లేకుండా స్మూత్గా కలుపుకొని అది ఉండ చేస్తే ఉండ అవ్వాలండి. ఉండవ్వేలాగా మొత్తం కలిపేసిన తర్వాత మనం ఉండ చేస్తే ఉండలాగా అవ్వాలి. చూడండి, అలా కలిపిన తర్వాత అలాగా మనం ముద్ద చేస్తే ముద్దలాగా అవ్వాలి. కావాలంటే ఇంకొంచెం నెయ్యి వేసుకోవచ్చు, లేకపోతే నూనె అన్నా వేసుకోవచ్చు. కాచిన నూనె, వేడి నూనె వేసుకోవచ్చు. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఉంటే నూనె అన్నా వేసుకోవచ్చండి. నెయ్యి వేస్తే కొంచెం టేస్టీగా ఉంటుంది. నెయ్యి కొంతమందికి ఆ ఫ్లేవర్ నచ్చదు, అలాంటి వాళ్ళు నూనె కూడా వేసుకోవచ్చు, డాల్డా వేసుకోవచ్చు. అది బీట్రూట్ అండి. ఒక బీట్రూట్ రసం తీసాను నేను, జ్యూస్ తీసి బీట్రూట్ జ్యూస్ వేసి కలర్ కోసం బీట్రూట్ జ్యూస్ వేసి కలుపుతున్నాను నేను. అది కొద్ది కొద్దిగా వేసుకుంటూ ముద్దవ్వేలా కలుపుకోవాలండి చపాతీ పిండిలాగా. మరి ఒకసారి వేసామంటే పలచన అయిపోతే మళ్ళీ మనకి చపాతీగా రాదు చపాతీ చేసుకోవడానికి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ అలా స్మూత్గా కలుపుకోవాలండి.
అది చిక్కగా తీసానండి నేను బీట్రూట్ జ్యూసు, మిగతాదంతా పక్కన పెట్టాను. ఆ మిగిలిన జ్యూసు ఏం చేశానో తర్వాత చూపిస్తాను మీకు. బాగా మదాయించుకోవాలండి పిండి. మదాయితే కొంచెం బాగా సాఫ్ట్గా గుల్లగా వస్తాయి. కొంతసేపు నానబెట్టుకోవాలి. కలిపిన తర్వాత ఒక పావు గంట పక్కన పెట్టేసుకుని బాగా మదాయించుకుంటే బాగా గుల్లగా వస్తుంది, లేకపోతే కొంచెం గట్టిగా వస్తుందండి. అలా బాగా నొక్కి మదాయిస్తూ కలపాలి పిండి. అది ఒక పావు గంట సేపు పక్కన పెట్టేసుకోవాలండి. అది మూత పెట్టేసి పావుగంట పక్కన పెట్టేసుకోవాలండి. నానబెట్టేసుకుంటే ఈలోపు మనం దానికి పాకం రెడీ చేసుకుందామండి పక్కన పెట్టి. అది పిండి కలిపిన తర్వాత అలా సాఫ్ట్గా ఉండాలండి, మరి గట్టిగా కలుపుకోకూడదు. ఇది ఇందాక మిగిలిన బీట్రూట్ జ్యూస్ తీసాక మిగిలిన పిప్పండి అది. ఇంకా కొంచెం జ్యూస్ ఉంది, అది తీద్దాము. మిగిలిందంతా మనం ఏం చేస్తాను తర్వాత చెప్తాను మీకు. దీని తర్వాత వాడదామండి. ఇప్పుడు పంచదార పాకానికి మనం పిండి దేంతో తీసుకున్నామో దాంతోనే కప్పుడు పంచదార తీసుకున్నామండి. అంత పట్టదు కానీ అంత లేకపోతే మనకి ఫ్లవర్స్ ములగవు కదా పాకంలోని, అందుకని కప్పుడు పంచదార తీసుకున్నాను నేను. చిన్న గ్లాసు వాటర్ వేస్తాను. దాంట్లోనే మనం బీట్రూట్ జ్యూస్ తీసుకున్నది ఇంకా జ్యూస్ ఉందండి, ఇంకా అందులో జ్యూస్ ఉంది, అది తీసి కలర్ కోసం ఆ జ్యూస్ కూడా నేను పాకంలో వేస్తున్నాను. పంచదార కరిగే వరకు కలుపుకోవాలండి. అలాగా మిగిలిన జ్యూస్ని పంచదార పాకాన్ని లో వేస్తాను. ఇంకా పాకం రాలేదు. మొత్తం కలిపేసిన తర్వాత పాకం లైట్గా జిగురుగా వచ్చేలాగా పాకం ఆపేసుకోవచ్చండి. అప్పుడు మొత్తం పంచదార అంతా కలిసే వరకు కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం పాకం వచ్చేదాకా తిప్పుకోవడమండి. మరీ ఎక్కువ పాకం రానక్కర్లేదు. మనకి గులాబ్ జాములు అవి వేసుకుంటాం కదా, అలాగొస్తే లైట్ లైట్గా పాకం సరిపోతుంది. బీట్రూట్ జ్యూస్ ఇంకొంచెం వేసానండి, అది కొద్దిగానే ఉంది. మనకి ఫ్లవర్స్ మంచి బ్యూటిఫుల్గా కనపడాలి కదా కలరు, అందుకని అందులోని పిండిలోనే వేసాము బీట్రూట్, పాకంలో కూడా వేసానండి బీట్రూట్. అన్నిటికీ ఒకటే ఒక దుంప అండి, అది మీడియం సైజు దుంప. ఒక కప్పుడు పిండికి సరిపోద్దండి జ్యూసు, అది ఇంకా వస్తుంది. అది నేను మొక్కలకు వాడతానండి తర్వాత. ఇంకా చాలా జ్యూస్ ఉంది అందులోని. అదిగోండి అలా జిగురు జిగురుగా వస్తే ఆపేసుకోవచ్చు. అందులో కొంచెం ఒక స్పూను నిమ్మరసం వేసి ఆపేసాను నేను, క్లిప్ మిస్ అయినట్టుంది. ఇప్పుడు రెండు ఉండల కింద చేసుకుని ఒక ఉండ చపాతీ చేస్తున్నాను. ఆ చపాతీ మనకి ఎంత బాగా వస్తే పెద్దగా చేసుకోవాలి, అంటే పలచగా చేసుకోవాలి. కానీ నేను ఇంకా బాగా పలచన చేయలేదు, కానీ మొత్తం అంతా ఈక్వల్గా రావాలి. దలసరి దిక్కున పలచన దిక్కున రాకుండా ఈక్వల్గా చేసుకోవాలి. అది పిండి వేసి చేయట్లేదు కదండి, తొందరగా రావట్లేదు. పిండి వేస్తే మనకు కొంచెం తొందరగా సాగుతుంది. దీనికి పిండి వేయకుండా చెయ్యాలి. పిండి వేసామంటే మళ్ళీ అదంతా నూనెలోకి అది దిగిపోద్ది కదా, పిండి ఏమి వేయట్లేదు. పెద్దగా వచ్చేలాగా చపాతీ అంత మొత్తం పీటకు సరిపడిన చపాతీ చేశాను. ఆ చపాతీ పీట అంతా సరిపడగా చేసిన తర్వాత దాన్ని ఒక గిన్నె కానీ ఏదైనా మన దగ్గర ఉన్న మన ఫ్లవర్ డిజైన్ మనం పె తీసే చపాతీలను బట్టి ఫ్లవర్స్ పెద్దగా వస్తాయండి. కాకపోతే నేను గ్లాస్తో తీసాను చపాతీలు. గ్లాస్ ఉపయోగించి దాన్ని ఫైవ్ ఫైవ్ పెట్టుకున్నానండి నేను. ఎన్నన్నా పెట్టుకోవచ్చు, ఎక్కువ పెట్టుకునే కొలది ఇంకా పెద్దగా వస్తుంది ఫ్లవరు. నేనేమో ఫైవే పెట్టాను.
అలా గ్లాస్ పెట్టి కటింగ్ చేసుకోవాలి చపాతీలు. మనకి ఎన్ని వస్తాయి అన్నీ కరెక్ట్గా మధ్యలో మిగిలిపోయిన పిండి అంతా తీసి మళ్ళీ చపాతీ కింద చేసుకోవాలి. ఎన్ని వచ్చినాయో చూడండి, మొత్తం ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ వస్తాయండి దీనికి. అలా మనం కరెక్ట్గా వేస్ట్ కాకుండా కరెక్ట్గా చూసుకుంటా పెడితే నాకు ఎయిట్ వచ్చాయండి ఆ చపాతీకి. మనం ఫైవ్ పెట్టుకుని చేసుకుంటాము, ఫైవ్కి రెండు ఫ్లవర్స్ వస్తాయి. అది ఒక చపాతీ మీద ఒక చపాతీ ఒక చపాతీ మీద ఒక చపాతీ పెట్టి అలాగా రోల్ చుట్టుకోవాలండి. నేను ఫైవ్ చపాతీలు పెట్టాను. అది ఈ చివరి నుంచి చుట్టుకొని రావాలి. చుట్టడం కనిపించట్లేదు, నా చెయ్యే సరిపోతుంది. అలా సన్నగా చుట్టుకోవాలండి. చుట్టుకుని ఆ చివరి వరకు ఊడిపోకుండా సన్నగా చుట్టుకోవాలి. అలాగా రౌండ్ రౌండ్ చుట్టుకుని ఆ సెంటర్లో కట్ చేసుకోవాలండి. కటింగ్ చేసుకుని రెండు ఫ్లవర్స్ కింద వస్తాయి మనకి. అలా సెంటర్లో కట్ చేసుకోవాలి. కటింగ్ చేసుకుంటే అటొక ఫ్లవర్ ఇటొక ఫ్లవర్ రెండు ఫ్లవర్లు వస్తాయి. చూడండి ఎంత బాగా వచ్చిందో, రోజ్ ఫ్లవర్లా వచ్చింది. అలాగా తీసుకోవాలి, చిన్నగా పెటల్స్ని విచ్చుకున్నట్టుగా తీసుకుని మనం ఆ ప్లేట్లో పెట్టేసుకోవాలి.
ఫైవ్ పెడితే కరెక్ట్గా వచ్చినాయండి. ఎక్కువ పెడితే కొంచెం ఫ్లవర్ రేకలు అంత బాగా రావట్లేదు, విచ్చుకున్నట్టు రావట్లేదు. ఫైవ్ కరెక్ట్గా సరిపోయింది ఫ్లవర్కి, ఫైవే పెట్టుకోండి. ఇంకోటి కూడా చుట్టూ చూపెడుతున్నానండి మీకు అర్థం అవ్వాలని. అలా సెంటర్లో కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క ఫ్లవరు అలాగా ఆయిల్లో వేసుకోనండి. ఆయిల్లో వేసుకుని మనం బీట్రూట్ రసం వేసాం కదండి, అది వేగిందా లేదా అని తెలియట్లేదు, కలర్ ఎలా వస్తుందా అని. మనం వైట్గా ఉన్నదైతే మనం కలర్ మారితే వేగిపోయిందని మనకు తెలుస్తుంది. బీట్రూట్ వేసిన దాని మీద మనకు తెలియట్లేదు. ఇది బాగా ఫ్రై చేసుకోవాలి ఎక్కువసేపు. అందులోనే నేను దలసరిగా చేశాను కదండి, అందుకని ఎక్కువ టైం పట్టింది వేపడానికి. అది పలచగా చేసుకుంటే తొందరగా వేగిపోతాయి.
బాగా వేపుకున్న తర్వాత వాటిని తీసి పాకంలో వేసుకోవాలండి. కొంచెం పాకం గోరువెచ్చగా ఉండాలి. నేను గోరువెచ్చగానే ఉంది పాకం, మూత పెట్టేసి ఉండిచ్చాను.
అయినా మళ్ళీ ఒకసారి కొంచెం లైట్గా వేడి చేశాను కూడా నేను.
అయినా మళ్ళీ ఒకసారి కొంచెం లైట్గా వేడి చేశాను కూడా నేను.
ఫ్లవర్స్ చాలా బాగా వచ్చాయి కదండి, ఎంత అందంగా కనబడుతున్నాయో. రోజ్ కలర్లో లైట్ రోజ్ పింక్ ఉంటుంది కదా, పింక్ రోజెస్, లైట్ పింక్స్ అలా ఉన్నాయి. థిక్ పింక్ అంటే ఇంకా వేరే కలర్ వాడాలేమో. ఆరెంజ్ కూడా క్యాట్ క్యారెట్ జ్యూస్ వేసుకుంటే ఆ ఆరెంజ్ కలర్ కూడా వస్తాయేమోనండి. అది కూడా ఒకసారి ట్రై చేయాలి. చూడండి ఇంకా వేగిపోతున్నాయి. ఇంకొక ఫైవ్ మినిట్స్ అలా వేపితే సరిపోద్ది. ఇప్పుడు తీసి వాటిని పాకంలో వేసేస్తున్నాండి. ఒక్కోటి తీసి పాకం కలర్ చూసారా, మంచి కలర్ వచ్చింది బీట్రూట్ వేసిన వల్ల. పాకంలో తీసి మనం అలా ప్లేట్లో పెట్టుకుని తీసి బ్యూటిఫుల్గా డెకరేషన్ చేసాను చూడండి.
పాకం బాగా పీల్చిన తర్వాత ప్లేట్లో పెట్టుకోవడమేనండి.
మధ్యలో కప్పులో పాకం పోసి అందులో ఒక ఫ్లవర్ వేసాను, చుట్టూరు ఫ్లవర్స్ పేర్చాను. ఎంత బాగున్నాయో చూడండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఈ రెసిపీ చేసుకుని ఎలా ఉందో మీరు కూడా కామెంట్ చేయండి.